సో హలో గాయ్స్, నేనైతే మీ అండ్ టీ అనే కొత్త సిరీస్ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ సిరీస్ అయితే మీకు చాలా బాగా నచ్చుతాయి. అలాగే ఇవి ఆన్ గోయింగ్ సిరీస్. అసలు ఆ గ్యాంగ్స్టర్ అంటే ఎక్కడైనా భయపడుతూ ఉంటాం కదా, కానీ ఈ గ్యాంగ్స్టర్ అయితే చాలా అంటే చాలా ఫన్నీ. అంటే ఈ స్టోరీ మొత్తం కొంచెం ఫన్నీగానే ఉంటుంది. సరే ఇంకా ఈ డ్రామాలోకి వెళ్ళిపోదాము. డ్రామా స్టార్టింగ్ లో మన మెయిన్ లీడ్ని చూపిస్తారు. తిని పేరు వచ్చి పీచ్. తను అంటున్నాడు, నేను ఏదైనా నా ఓన్ గా చేయగలను అండ్ అలాగే నేను ఏం నమ్ముతానంటే గాడ్ నన్ను క్రియేట్ చేసింది దీనికేమో అని. ఒకవేళ దేవుడు అలా చేయకపోతే నాకు నేను హ్యాండిల్ చేసుకోగలను. అలాగే నేను ఒక ఫోటోగ్రాఫర్ అయ్యాను, ఎందుకంటే నేను ఎక్కువ మంది మనుషులతో మాట్లాడను. అలాగే ఆ మనుషుల్ని వేరే వేరే చోట్ల ఫోటోలు తీస్తూ ఉంటాను. ఇదంతా మన పీచ్ మనకు చెప్తూ ఉంటాడు. పీచ్ కెమెరా కొందామని కెమెరా షాప్ కి వెళ్తే షాప్ ఓనర్ ఒక అబ్బాయితో అంటూ ఉంటాడు, ఈ కెమెరా అయితే నువ్వు అనుకున్న ప్రైస్ లో అయితే రాదు అని చెప్పి. మన పీచ్ అక్కడికి వచ్చి నీకు ఎలాంటి కెమెరా కావాలి అని చెప్పి అడుగుతాడు. తర్వాత బయటికి తీసుకువెళ్ళి తన దగ్గర ఉన్న ఒక కెమెరా ఇచ్చి, నాది నువ్వు తీసుకో, ఒకవేళ నేను నీకు ఎక్కడైనా కనిపిస్తే అప్పుడు నాకు రిటర్న్ ఇవ్వు అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా నైట్ చూపిస్తారు. నైట్ అయితే పీచ్ మెసేజ్ రాగానే తనైతే ఒక కంపెనీ షూట్ కి అయితే వెళ్తాడు. మన పీచ్ వెళ్ళంగానే అక్కడ ప్లబ్ అని అమ్మాయి ఉంటుంది. తనైతే పీచ్ అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. అప్పుడు పీచ్ చెప్తాడు, తనొక్కదే, తనంటే నాకు చాలా ఇష్టం, తనే నా చెల్లి ప్లబ్ అని చెప్తాడు. ఒక ఆమె అంటుంది, బాబోయ్ ఇప్పుడు వచ్చావా, ప్లబ్ లేకుండా నేను నిన్ను అసలు మీట్ అవ్వలేను అనుకుంటా, ఎందుకంటే మీరు అసలు టాప్ ఫోటోగ్రాఫర్ కదా ఇన్ the కంట్రీలో, మీ గురించి క్యూ కట్టాలనుకుంటా అని ఈమె చెప్తుంది. పీచ్ అంటాడు, అలా ఏం కాదు అనగానే అప్పుడు నోట్, అసలు మీకు ఎన్ని మెయిల్ చేశానో అలాగే కాల్ చేశానో ఒక్కటి కూడా లిఫ్ట్ చేయలేదు, అలాగే ప్లబ్ కూడా మీ చెల్లి అని మాకు చెప్పలేను కూడా చెప్పలేదు అని నోట్ అంటే అప్పుడు ప్లబ్ ఏమో ఆయన నీకు చెప్పాలా ఏంటి అని అంటుంది. పీచ్ అంటాడు, నేను బ్రేక్ లో ఉన్నప్పుడు నువ్వు కాల్ చేస్తున్నావు అనుకుంటా, అందుకే నేను ఎత్తలేకపోయాను, సో I'm sorry అనగానే అప్పుడు ప్లబ్ అంటుంది, నా బ్రదర్ ఎలా అంటే తనకు నచ్చితేనే చేస్తాడు లేకపోతే చేయడు అని అంటుంది. ఇంక ఈమె పరిగెత్తుకుంటూ వచ్చి thank you so much, అలాగే ఆరన్ కూడా తనకి క్లోజ్ గా ఉన్న ఫోటోగ్రాఫర్స్ తోనే ఫొటోస్ తీసుకుంటాడు, అలాగే తనకి క్లోజ్ నువ్వే కదా పీచ్ అని చెప్పి ఈమె అంటుంది. తిన పేరు ఆరన్, తినైతే ఫొటోస్ దిగుతూ ఉంటాడు. ఇంకా ఫోటోగ్రాఫర్ వచ్చేసి మన పీచ్. ఆ ఫొటోస్ అయిపోయిన తర్వాత ఆరన్ అడుగుతాడు, నా ఫొటోస్ ఎలా వచ్చినాయి, నేను హ్యాండ్సమ్ గా కనిపిస్తున్నానా ఈ రోజు అని అడిగితే పీచ్ అంటాడు, ఏంటి నా మీద నీకు నమ్మకం లేదా, వచ్చి ఒకసారి చూడు అని అంటే, నీ మీద నాకెందుకు నమ్మకం ఉండదు, నువ్వే బాగా తీస్తావు అని చెప్పి ఆరన్ అంటాడు. ఆరన్ కూర్చుని రెస్ట్ తీసుకుంటుంటే ఆరన్ కి ఫోన్ వస్తుంది. కానీ ఆరన్ అయితే ఫోన్ ఎత్తడు. అక్కడికి పీచ్ వచ్చి నీకు ఫోన్ ఏంటి ఎత్తవా అని అడిగితే, లేదు నాకు లిఫ్ట్ చేయాలని లేదు, అలాగే ఇదంతా ఒక పాత స్టఫే, సో మళ్ళీ నేను రిపీట్ చేయాలనుకోవట్లేదంటే అప్పుడు పీచ్ తవంతో నీకు పడకపోతే అలాగే తనంటే నీకు ఇంట్రెస్ట్ లేకపోతే తనకి చెప్పేసేయి, ఎందుకంటే మీ ఇద్దరు టైం అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది నువ్వు చెప్పకపోతే అంటే. ఆరన్ అంటాడు, ఈ టాపిక్ వదిలేసి ఈ రోజు పార్టీ ఉంది కదా వస్తున్నావా అని అంటే పీచ్ అంటాడు, నాకు అలాంటి పార్టీస్ అంటే ఇష్టం లేదు, అలాగే నేను ఇంటికి వెళ్ళి పడుకుంటాను, అలాగే నేను ఎవరికి క్లోజ్ కాదు కదా అని అడిగితే అప్పుడు ఆరన్, నువ్వు నాకు క్లోజ్ కదా, అలాగే నేను నేను న్యూ బ్రాండ్ కి అంబాసిడర్ని, కావాలంటే చూడు అనగానే పీచ్ అయితే దాన్ని చూస్తూ ఉంటాడు. ఆరన్ ఏమో సరే నేను వాష్రూమ్కి వెళ్ళొస్తాను చూస్తూ ఉండు అని అంటే ఒక అబ్బాయిని అయితే చూస్తాడు. తనెవరో కాదు, మన తీరకిట్ కియాన్లీ, అంటే మన షార్ట్ కట్ లో తీ అని పిలుచుకుందాము. తను కూడా మన మెయిన్ లీడే.
అలా
సీన్ కట్ చేస్తే మన టీని చూపిస్తారు. టీ అయితే బాత్ చేస్తూ ఉంటాడు. టీ ఇంకా చిట్టికేయంగానే అక్కడికి వచ్చి క్లాత్స్ అయితే తొడుగుతారు వీళ్ళు, అంటే బాడీ గార్డ్స్ అన్నమాట.
బాడీ
టీ ఏది యూజ్ చేసినా అన్నిటి మీద తన పేరైతే ఉంటుంది, ఆఖరికి దీని మీద కూడా. ఇంకా బాడీ గార్డ్స్ అయితే తన బట్టలన్నీ వేస్తారు, కోటేస్తారు, అది ఓకే. ఇక్కడ చూడండి తన హెయిర్ లో తీసి ముందుకు తీసి ఫంక్ అయితే పెడతారు చూసావా, ఇక్కడ ఫుల్ కామెడీ. ఆ బాడీ గార్డ్స్ లో ఒకడైతే పర్ఫ్యూమ్ కొడుతుంటే ఇంకా అది టీకి నచ్చదు. టీ అంటాడు, నాకు మిస్టేక్స్ అంటే అస్సలు ఊరుకోను అని అంటుంటే అక్కడికి మోక్ అనే అసిస్టెంట్ వస్తాడు. తిను వచ్చి బాస్ ఆ మిస్టేక్ ని వాళ్ళు రెక్టిఫై చేసుకోవడానికి ఈ పర్ఫ్యూమ్ ని మీ గురించి తయారు చేసి ఇచ్చారు, ఇది స్ప్రింగ్ న్యూ కలెక్షన్ అని చెప్పేసి చెప్తాడు. మోక్ అంటాడు, ఈ రోజు మీకు ఒక పార్టీకి వెళ్ళాలి, ఆ పార్టీ ఎయిట్ కి స్టార్ట్ అవుతుంది అనగానే టీ అంటాడు, నటించుకో మోక్, నాకు అలాంటి పార్టీస్ అంటేనే ఇష్టం లేదు, కానీ నేను ఎందుకు వెళ్తున్నానో కూడా నీకు తెలుసు కదా, కానీ తెలియనట్టే నటించకు, అయినా నాకు అలాంటి పార్టీస్ అంటే అసలు నచ్చవు అని చెప్పి అంటాడు. మోక్ అంటాడు, ఆరన్ కూడా ఈవెంట్కి వచ్చేసాడంట అనగానే ఇదే నేను వినాలనుకుంటున్నాను అని చెప్పి టీ అంటాడు. మన పీచ్ అయితే పార్టీకి వెళ్ళుంటాడా. ఇంకా ఆరన్ ఏమో సరే నేను వాష్రూమ్కి వెళ్తాను, సో నువ్వు ఇక్కడ ఉండు అని చెప్పి తనైతే వాష్రూమ్కి వెళ్తాడు. అలాగే నోటికి చెప్పేసి వెళ్తాడు, నువ్వు పీచ్ని చూసుకో అని.
పీచ్ అడుగుతాడు ప్లబ్ ఎక్కడుంది అని చెప్పి.
ప్లబ్బా తన రానని చెప్పింది, ఎందుకంటే తనకు కొంచెం కంపెనీ వర్క్ ఉంది అని చెప్పి నోట్ అంటాడు. మన పీచ్ అయితే వాష్రూమ్కి వెళ్తాడు. అక్కడేంటి గట్టిగా అరుపు వినిపిస్తుంది, ఏంటి సౌండ్ అని చెప్పి పీచ్ అక్కడికి వెళ్ళి చూస్తే ఆరన్ ని గుంపు కట్టేసి ఉంటారు కొంతమంది బాడీ గార్డ్స్.
ఏంటి
పీచ్ అంటాడు, ఆరన్ నువ్వు ఎప్పుడు తాగినప్పుడు ఇలాగే చేస్తావా ఏంటి, సారీ బ్రదర్స్ నా తమ్ముడు ఇలా తాగినప్పుడు ఇలాగే చేస్తాడని చెప్పి తీసుకువెళ్తుంటే అక్కడికి మన టీ అయితే వచ్చుంటాడు. టీ అయితే పీచ్ని అలా చూస్తూ ఉంటాడు. పీచ్ అయితే I'm so sorry మా ఫ్రెండ్ చేసిన తప్పుగా అని చెప్పి ఆరన్ ని తీసుకువెళ్ళిపోతాడు అక్కడి నుంచి. మోక్ అంటాడు, బాస్ తన్ని కారులో ఎక్కించమంటారా అని అంటే అప్పుడు టీ అంటాడు, ఇప్పుడు ఆ మూడ్లో లేను, ఇప్పటికీ తన్ని ఇప్పుడు వదిలేస్తున్నాను, అలాగే తన నా నుంచి తప్పించుకుందాం అని చూస్తున్నాడు కానీ తప్పించుకోలేడు అని చెప్పి టీ అయితే అంటాడు.
నేను అసలు
అసలు ఏం జరిగింది, నువ్వేం చేసావు, వాళ్ళు నీతో ఎందుకు అలా బిహేవ్ చేశాడని చెప్పి పీచ్ అడిగితే అప్పుడు ఆరన్ చెప్తాడు, అసలు నేనేం తప్పు చేయలేదురా బాబు, వాళ్ళే వచ్చారు, హండ్రెడ్ మిలియన్ చెక్ అయితే చేతిలో పెట్టారు అని చెప్తాడు. ఏంటి హండ్రెడ్ మిలియన్ అని చెప్పేసి అంటే అప్పుడు ఆరన్ చెప్తాడు ఏం జరిగిందో. ఆరన్ దగ్గరికి ఆ బాడీ గార్డ్స్ వచ్చి ఇంకా చేతిలో చెక్ పెడతారు. అలాగే అక్కడికి మోక్ వచ్చి అంటాడు, మా బాస్ నీతో పడుకోవాలనుకుంటున్నాడు అని చెప్పి ఆరన్కి చెప్తే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీ బాస్ ఎవరు అని చెప్పి ఆరన్ అడుగుతాడు. అక్కడికే మన టీ వచ్చి ఉంటాడు అనమాట. ఇంకా టీ రాగానే అప్పుడు ఆరన్ అంటాడు, నువ్వేంటి డబ్బు ఇచ్చేసి పడుకోమని అడుగుతున్నావేంటి నువ్వు, నీ గురించి నువ్వేమనుకుంటున్నావు అని అంటే టీ అంటాడు, నీకు ఆ డబ్బులు సరిపోతే నేను బ్లాంక్ చెక్ ఇస్తాను, దాని మీద ఎంత కావాలంటే అంత ఫిల్ చేసుకో అనగానే ఇంకా ఆరన్కి అయితే కోపం వస్తుంది. ఆ చెక్ ని నలిపేసి ఇంకా
టీ మీద అయితే ఇసరగొడతాడు. అప్పుడు మోకొచ్చి గట్టిగా పట్టుకుంటాడు ఆ కాగితాన్ని.
ఆ బాడీ గార్డ్స్ అయితే ఆరన్ని కింద పడేసి ఇంకా గన్స్ అయితే చూపిస్తారు. ఆరన్ అయితే సైలెంట్ అయిపోతారు. అప్పుడే పీచ్ వచ్చి ఆరన్ని కాపాడుంటాడన్నమాట. ఇది జరిగింది.
పీచ్ అంటాడు వాళ్ళ దగ్గర గన్స్ ఉన్నాయి కదరా అంటే అప్పుడు ఆరన్ వాళ్ళ బాసం గట్టిగా కొట్టాలనిపించింది నాకు అని చెప్పి అంటే పీచ్ని గట్టిగా తోసి తోసేస్తే అప్పుడు ఆరన్ అంటాడు అసలు నీకేమైనా పిచ్చా, పీచ్ని ఎందుకు తోస్తావు అని అంటే నువ్వు నా ఫోన్స్ని అసలు లిఫ్ట్ చేయట్లేదు, ఫోటోగ్రాఫర్స్తో ఉండే కదా నేను అసలు నీకు గుర్తు రాలేదని చెప్పి టవాన్ అంటాడు.
అక్కడికి టవాన్ వచ్చి ఈ
ఆరన్ అంటాడు తన నన్ను కాపాడాడు, ఎందుకు నువ్వు తనని తోసేసావు అని. టవాన్ అంటాడు అయినా మీ ఇద్దరు హగ్ చేసుకోబోయారు కదా అని అంటే నోరు మూసుకో, అక్కడ నువ్వు అనుకున్నట్టు ఏం జరగలేదు, ఒకవేళ నువ్వు కోపంగా ఉంటే నాతో మాట్లాడకూడదు అనుకుంటే వెళ్ళిపో, నీకు నాతో మాట్లాడాలి అని ఉంటే ఫస్ట్ కారులోకి వెళ్ళి కూర్చో, మన నేను వచ్చి మాట్లాడతాను నీతో అని చెప్పి ఆరన్ అంటాడు.
టవాన్ ఆరన్
కూడా సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. ఆరన్ ఏమో పీచుతో అంటాడు I'm so sorry, ఇలాగా టవన్ చాలా టైమ్స్ చేశాడు, అన్నిసార్లు సారీ చెప్తున్నాను కదా ఏమనుకోకు అని అంటే అప్పుడు పీచు ఏం పర్లేదు వెళ్ళి నువ్వు నీ ప్రాబ్లం చూసుకో అని అంటాడు.
పీచ్
పీచుకి గట్టిగానే తెలుగుంటుంది దెబ్బ, అండ్ అలాగే దాంట్లో నుంచి రక్తం కూడా వస్తుందని చెప్పి ఇంకా వాటర్ బాటిల్ ఓపెన్ చేద్దామని చెప్పి ఓపెన్ చేస్తుంటే వాటర్ బాటిల్ అయితే ఓపెన్ అవ్వదు.
ఇంతలాగా నీ చేతికి దెబ్బ తగిలితే నువ్వు ఎలా తీయగలవు అని చెప్పి ఒకళ్ళు అంటారు. తను ఎవరో కదా మన టీ. అలాగే ఆ బాటిల్ని తీసుకుని తనే ఓపెన్ చేస్తాడు.
చేసి
పీచ్కి ఇస్తే పీచ్ ఏమో thank you అని అంటాడు. టీ అంటాడు ఇలాగే జరుగుతుంది, నీది కాదు అనే వస్తువు మీద చేయి పెడితే అని అంటాడు. పీచ్ స్లోగా వాటర్ పోసుకుంటుంటే ఆ వాటర్ని ఇంకా అలా అని టీ అంటాడు. ఒకవేళ నీకు హట్టింగ్గా ఉంటే ఏడ్చేసేయి పర్లేదు, స్ట్రాంగ్గా ఉన్నట్టు యాక్టింగ్ చేయి మాకు. అప్పుడు పీచ్ అంటాడు అయినా ఇదేమి నొప్పి కాలేదు, అలాంటప్పుడు నేను ఎలా ఏడుస్తాను అని అంటే అప్పుడు టీ పీచ్ చేయి తీసుకుని ఉఫ్ అని ఊతాడు. పీచ్ చైన్ లాగేసుకుని నీకేమైనా పిచ్చా ఏంటి, ఏం చేస్తున్నావు నువ్వు, నేను నువ్వేమనుకుంటున్నావు అని అంటాడు. నా శ్వాస నీ పెయిన్ ని తగ్గిస్తుంది, నువ్వు బాధపడుతున్నావు కదా దాన్ని తగ్గిస్తుంది అని చెప్పి టీ అంటాడు. పీచ్ మనసులో అనుకుంటాడు వీడు ఎక్కువగా సీరియల్ చూస్తూ ఉంటాడు అనుకుంటా అని, నాకు పాము కాటేస్తే కూడా దాన్ని వీడు చీకేసేలా ఉన్నాడు అని చెప్పి అనుకుంటాడు.
ఒకవేళ
వెళ్ళిపోదాం అని చెప్పి పీచ్ అయితే కారులో కూర్చుందాం అనుకుంటే టీ అయితే ఆపేస్తాడు. పీచ్ అంటాడు I'm so sorry మిమ్మల్ని రెస్ట్ రూమ్ లో ఆపినందుకు, అలాగే ఆరన్ ఏమో నా చిన్న తమ్ముళ్లాగా, తనకి మీరంటే ఇష్టం లేదు కదా సో తన్ని వదిలిపెట్టచ్చు కదా అని అంటే అప్పుడు టీ నవ్వుతూ నువ్వు ఒకటి తెలుసుకోవాలి, అదేంటంటే నాకు ఏమైనా కావాలి అని అంటే అది నా దగ్గరికి రావాల్సిందే అని చెప్పి అంటాడు. ఈ మాటలకి పీచ్కి అయితే నవ్వు వస్తుంది.
టీ
టీ అయితే ఏంటి నవ్వుతున్నావు అని అడిగితే అప్పుడు పీచ్ ఏమో ఏం లేదు, చెప్పిన దానికి కొంచెం షాక్ అయ్యలేండి అని అంటే ఏంటి కొంచెం క్లియర్ గా చెప్పండి టీ అడిగితే, రియల్ లైఫ్ లో ఎవరు అలాంటి మాటలు మాట్లాడడం నేను వినలేదు అని చెప్పి అంటాడు.
మీరు అంటే టీకి కోపం వచ్చి ఏంటి నువ్వు
నన్ను తిడుతున్నావా ఏంటి, నీ గురించి నువ్వు చూసుకో ఫస్ట్, నేను నిన్ను నలిపేస్తాను అనగానే
పీచ్ కి ఇంకా నవ్వొస్తుంది.
ఆ నవ్వును ఆపుకుంటుంటే ఇంకా టీ అంటాడు, సరే గానీ ఆ మోడల్ నీకు చెప్పాడా తనకి ఎంత మనీ కావాలంట అనగానే ఆరన్ ని నువ్వు మనీతో కొనేద్దాం అనుకుంటున్నావా ఏంటి అని అడిగితే
పీచ్ అంటాడు, టీ అంటాడు, నువ్వు అసలు ఊహించలేవు, ఎందుకంటే నా దగ్గర అంత మనీ ఉన్నాయి తెలుసా, అలాగే నేను ఈ లోకంలో నా మనీతో ఏదైనా కొనగలను అని చెప్పి టీ అంటాడు. పీచ్ అంటాడు, మనం ఎక్కడైనా కలుసుకున్నామా, ఎందుకంటే నువ్వు నాకు చాలా సిమిలర్ గా కనిపిస్తున్నావు అని దగ్గరికి వెళ్తుంటే మోకేమో ప్లీజ్ కొంచెం మీరు బ్యాక్ వస్తారా అని అడుగుతాడు మోకు. పీచ్ కూడా బ్యాక్ రాగానే
టీ అంటాడు, నువ్వు సెడ్యూస్ చేయడంలో చాలా బ్యాడ్ గా ఉన్నావే, నువ్వు ఇవన్నీ పాత నాటికల్లో నేర్చుకున్నావా ఏంటి అని అడిగితే పీచ్ టీని చూస్తూ తిరకిట్ కీలిన్ అంటే నువ్వే కదా అని అంటాడు. అలాగే నువ్వు ఎడిసన్ కంపెనీకి ఓనరు కదా అని అంటే అంటాడు, మరి ఆ మోడల్ని నా దగ్గరికి వచ్చేలా చేస్తావా అని అంటే నువ్వు బ్రాండ్ ఓనర్ అయ్యి ఉండి అసలు నువ్వు ఇలా చెయ్యకూడదు.
టీ
ఇంకోటి ఏంటంటే ఆరన్ ఏమో నీ బ్రాండ్ అంబాసిడర్, తనకు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వు అనగానే టీ అయితే కోప్పడతాడు.
అలాగే ఏంటి నువ్వు
నా క్లాస్ పీకుతున్నావా అని అడిగితే సరే నేను వెళ్తానని చెప్పి పీచ్ అంటాడు. తన కారు ఎక్కడానికి ట్రై చేస్తుంటే అప్పుడు టీ ఆపి స్టార్ట్ చేసావు కాబట్టి నువ్వు హృదయపూర్వకంగా నాకు చెప్పు అని అంటాడు.
నువ్వే ఇది
బాబు నేను ఆల్రెడీ హార్ట్ఫుల్ గానే చెప్తున్నాను, సరే నేను వెళ్తానని చెప్పి పీచ్ ఏమో కారెక్కుతాడు. టీ అలా చూస్తూ ఉంటే వాయమ్మ ఇదేం కర్మరా బాబు నాకు అని చెప్పి అనుకుంటాడు పీచ్. టీ అంటాడు, వీడు పాము కాటేస్తే నేను వీడి విషయాన్ని తాగుతానని చెప్పేసి అన్నాడు. ఇవన్నీ ఆ నాటికల్లోనే చెప్తాడు. అలాగే వీడు చెప్పే ఇవన్నీ చాలా వియర్డ్గా ఉన్నాయి. మోక్ ఆ మాటలిని ఈ ఎక్స్ప్రెషన్ అయితే ఇస్తాడు, అమ్మయ్య అన్నట్టు. పీచ్ ఇంటికి వెళ్ళంగానే ప్లబ్ అయితే వర్క్ చేస్తూ ఉంటుంది. నువ్వు వస్తావు అనుకున్నాను కానీ నోట్ నువ్వు రావని చెప్పాడు, నువ్వు ఇంట్లోనే ఎందుకున్నావు అని ప్రమోషన్ కి కొన్ని ఫొటోస్ కావాలంట, సో నేను ఆ ఫొటోస్ ని గ్రాఫిక్స్ గా చేస్తున్నాను అని ప్లబ్ అంటే ఈ ఫొటోస్ లో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా, అంతా ఓకేనా అని అడుగుతాడు.
ప్రమోషన్ నాకు ఒకవేళ ఈ వర్క్ నేను ఇంత నీట్గా చేయకూడదు అని తెలుసుంటే నేను నీతో పార్టీకి వచ్చేదాన్ని,
అలాగే నేను నీ గురించి వెయిట్ చేస్తున్నాను, నీకు ఒకటి చెప్పాలి.
ఎందుకంటే నేను నీకు ప్లీజ్ నువ్వు ఆరెన్స్ కంపెనీకి రెగ్యులర్ ఫోటోగ్రాఫర్గా అవ్వవా పీచ్ అని అడుగుతుంది. నీ వర్క్ వాళ్ళకి చాలా బాగా నచ్చింది, వాళ్ళు నన్ను బెగ్ చేశారు, సో ప్లీజ్ నువ్వు ఉండవా అని అంటే ఏరిన్స్ అని చెప్పి మన పీచ్ ఆలోచిస్తాడు. పీచ్ వాళ్ళ చెల్లికి కాఫీని అలాగే ఒక స్టిక్ని ఇచ్చి బ్యాక్ మీద కొట్టమంటాడు.
క్లబ్ అడుగుతుంది, ఆ కంపెనీ పేరు చెప్పావు కదా, నీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా ఏంటి రెగ్యులర్ ఫోటోగ్రాఫర్ అవుదామని అడుగుతుంది ప్లబ్. ఆ కంపెనీ ఓనర్ని ఎప్పుడైనా నువ్వు మీట్ అయ్యావా అని చెప్పి పీచ్ అడుగుతాడు.
ఓనర్ అంటున్నావు అంటే ఆయన పేరు టీనేనా అని అడుగుతుంది.
అంటే
తన కంపెనీకి వచ్చినా సరే స్ట్రైట్ గా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళిపోతాడు. అలాగే మేమైతే రేర్ గా తన్ని చూస్తాము.
అని ప్లబ్ అంటే అప్పుడు పీచ్ అంటాడు, అంటే నేను పార్టీలో తన్ని కలిశాను అనగానే అప్పుడు క్లబ్ అంటది, మరి మీ ఇద్దరు ఏమైనా మాట్లాడుకున్నారా అంటే లేదు నేను మాట్లాడలేదు అని అంటాడు. అదే మంచిది,
తనతో ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, ఎందుకంటే తన దగ్గరికి ఎవరైనా వెళ్తే వాళ్ళు ఏడిసే తిరిగి వస్తారు, కంపెనీ హెచ్ఆర్ని ఏడిపించేసిన వాడు తనా అని అంటుంది. ఏంటి తన అంత చెడ్డోడా అని చెప్పి పీచ్ అయితే ప్లబ్ ని అడుగుతాడు.
అలాగే ఒక రూమర్ ఏంటంటే తన పర్ఫ్యూమ్ బిజినెస్ అని చెప్పి మనీ ల్యాండర్స్ ముందు అలా పర్ఫామ్ చేస్తాడు.
తన రియల్ బిజినెస్ ఏంటంటే ఒక మాఫియా డాన్ తన.
అలాగే కొందరు ఏమని చెప్తారంటే తన చేతులకి బ్లడ్ కూడా అంటుకుని ఉంటుందంట సివిల్స్ కి అని చెప్పి. ఏంటి నిజమా అని చెప్పి పీచ్ అంటాడు. అది తీరా చూస్తే బ్లడ్ కాదనమాట, మన టీ ఏమో సాస్ అంటుకుంటూ ఉంటుంది తన చేతులకి, ఎందుకంటే పడుకుని తింటూ ఉంటాడు కదా సిరీస్ చూస్తూ. ఆ సిరీస్ లో ప్రతి డైలాగ్ అయితే చెప్తూ ఉంటాడు. ఒక డైలాగ్ చెప్తాడన్నమాట,
నేను నా జీవితంలో నిన్ను ఒక్కదాన్నే చూస్తాను, అలాగే నువ్వు ఒక్కదానివే నా లైఫ్ అని చెప్పి.
టీ అయితే మోక్ని పిలిచి ఈ సిరీస్ ని ప్రైమ్ టైమ్ గా వేస్తూనే ఉండండి అని అడుగుతాడు. నేను ఒక పని చూసుకోమన్నాను కదా, ఆ పని చేసావా అని అడుగుతాడు. ఇది ఆరన్స్ ఇన్ఫర్మేషన్ అని చెప్పి మోకిస్తాడు. ఇంకా తర్వాత ఇంకో ఫైల్ చూసి ఆ ఫైల్ ఎవరిది అని అడిగితే అది పీచిదనమాట, మీకు వద్దకపోతే తీసేస్తారనగానే లేదు అని చెప్పి అది తీసుకుంటాడు.
పీచ్ ఇన్ఫర్మేషన్ చూస్తూ ఏంటి వీళ్ళ ఫ్యామిలీ అయితే కొంచెం చిన్నగా ఉంది అని అడిగితే వాళ్ళ ఫ్యామిలీలో తనకి వాళ్ళ చెల్లి ఒకటే ఉంది, అలాగే తన మన కంపెనీలో గ్రాఫిక్స్ టీంలో పనిచేస్తుంది అని చెప్పి చెప్తాడు.
టీ అడుగుతాడు, నాకు ఒక హోటల్ రూమ్ బుక్ చెయ్యి, అలాగే అది ఫస్ట్ ఇంప్రెషన్ బాగుండేలా చేయనంటే మోకంటాడు ఆరన్కి అయితే చాలా అసలు ఖాళీ లేదు, ఈ రోజు మొత్తం షూట్స్ ఉన్నాయి అనగానే నేను నీకు ఆరన్ అని ఏమైనా చెప్పానా అని చెప్పి టీ అడుగుతాడు. టీ అయితే ఒక స్మైల్ లాంటిది ఇస్తాడు. పీచ్ పడుకుని ఉంటే ఇంటి బయట డోర్ బిల్ ఎవరో కొడుతూ ఉంటారు. సో పార్సల్ అబ్బాయి అనుకుని ఫుడ్ అక్కడ పెట్టేసి వెళ్ళండి అన్నా సరే ఇంకా కొడతాడనమాట. కొట్టంగానే ఇంకా కోపం వచ్చి విండోలో నుంచి చూస్తే అక్కడ మోక్ని చూసి ఓయమ్మ అయిపోయింది నా బతుకు, అరే పీచ్ పడుకున్నట్టు యాక్టింగ్ చేయరా రారా లేకపోతే మన ప్రాణాలు ఉండవని చెప్పేసి దుప్పటి కప్పేసుకుంటాడు. డోర్ బద్దలు కొట్టుకుని అక్కడికైతే టీ వస్తాడు. టీ మాస్ ఎంట్రీతో ఇస్తాడు. వచ్చి ఆ దుప్పటినైతే లాగేస్తాడు. ఇంకేమో పీచ్ ఏమో వద్దు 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 అంటాడు. ఇదంతా పీచ్ ఊహించుకున్నాడనమాట. పీచ్ నమస్కారం అని పెడతాడనమాట. అప్పుడు మోక్ అంటాడు, నీకు రెడీ అవ్వడానికి ఇంకెన్ని మినిట్స్ పట్టుతుంది అని అంటే అప్పుడు పీచ్ ఏమో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాలేదనగానే మా బాస్ నీతో డిన్నర్ చేయాలనుకుంటున్నాడని చెప్పి మోక్ అంటాడు. కార్ విండో ఓపెన్ అవుతుంది. టీ ఏమో అంటాడు, ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఉంది, ఈ టైం లోపల వెళ్ళి రెడీ అయిపోయి వచ్చి అని అంటాడు. మోక్ అంటాడు, మా సార్ కౌంట్ స్టార్ట్ చేస్తాడు వెళ్ళు అనగానే త్వర త్వరగా రెడీ అవుతాడు. పీచ్ అంటాడు, ఏ కారులో కూర్చోని అంటే ఇంగో ఇక్కడ సార్ పక్కన కూర్చో అని చెప్పేసి మోక్ అంటాడు. ఇక్కడ ఇన్ని కార్లు ఉన్నాయి కదా సో అని అంటే డోర్ ఓపెన్ అయింది కదా వెళ్ళి కూర్చో అని చెప్పి మోక్ అంటాడు. సరే అని చెప్పి పీచ్ కూడా వెళ్ళి కూర్చుంటాడు. పీచ్ కారులో కూర్చుని మన టీని చూస్తూ ఇంకా టీ తలకి తిప్పంగానే పీచ్ అయితే అతే తిప్పేస్తూ ఉంటాడు. టీ అంటాడు, లాస్ట్ నైట్ మాట్లాడిన ర్యాష్గా మాట్లాడిన అబ్బాయి ఏడి, ఇప్పుడు ఏంటి ఇంత రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడుతున్నాడు అని చెప్పి టీ అడుగుతాడు. లాస్ట్ నైట్ తాగేస్తున్నాను కాబట్టి ఏం బాగానే నాకు అర్థం కాలేదు, సో మీరు ఏమైనా ఫీల్ అయ్యి ఉంటే I'm so sorry అని అంటాడు పీచ్. నేను ఫీల్ అయ్యాను అనేది పక్కన పెట్టు కానీ అసలు నువ్వు లాస్ట్ నైట్ ఇలా మాట్లాడలేదే, అంతదిగా నేను నిన్నెప్పుడు భయపెట్టానని చెప్పి టీ అంటాడు. నేను చెప్పలేను అని చెప్పి పీచ్ అంటే నన్ను చూసి భయపడుతున్నావా అని టీ అడుగుతాడు. పీచ్ అయితే మోక్ని చూస్తాడు. మోక్ని చూసిన తర్వాత ఆ లైట్
అని అంటాడు. ఏంటి లైట్ ఏనా అని అడిగితే లైట్ కాదు కొంచెం ఎక్కువే అని చెప్పి పీచ్ అంటాడు.
ఇంకా వీళ్ళు రెస్టారెంట్కి అయితే వెళ్తారు. అసలు ఆ టేబుల్ అయితే ఎంత దూరం ఉంటుందో తెలుసా? అక్కడికి బాడీ గార్డే తన స్పెట్స్ అనేది తీస్తాడు. ఆ ఫంక్ను కూడా నీకు ఇష్టమైంది ఆర్డర్ ఇచ్చుకో అని చెప్పి టీ అయితే అంటాడు. అదైతే మన పీచ్కి అర్థం కాదు. సో మోక్ అయితే చెప్తాడు, ఇలా ఏమైనా ఆర్డర్ ఇచ్చుకోమని చెప్తున్నారు బాస్ అని. ఓ అవునా, మీరేమి ఇచ్చినా సరే నేను తింటాను, అలాగే మీరే ఆర్డర్ ఇవ్వండి, నన్ను ఇక్కడికి ఎందుకు పిలిపించారో కూడా కొంచెం చెప్తారా అని చెప్పి పీచ్ అనగానే టీకి కోపం వచ్చి ఒక ఎక్స్ప్రెషన్ లాంటిది ఇస్తాడన్నమాట. టీ పీచ్ కి అర్థం కాదు. మోక్ అంటాడు, తన మీకేం చెప్పలేదు, జస్ట్ తన సైగ చేశాడు అంతే అని చెప్పి మోక్ అంటాడు. ఓ అవునా అని చెప్పి ఇంకా మోక్కి ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ అని ఆ చైర్ ని మోసుకుంటూ టీ దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు.
ఇప్పుడు చెప్పండి అని చెప్పి పీచ్ అడిగితే అప్పుడు టీ అంటాడు, నువ్వు నన్ను సెడ్యూస్ చేయడంలో ఇంకా వర్స్ట్ అవుతున్నావు, ఇంప్రూవ్ ఏం అవ్వట్లేదు అని అంటాడు. పీచ్ అంటాడు, బాబు అక్కడ కూర్చుండే నీ వాయిస్ నాకేం వినిపించట్లేదు అని చెప్పి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను, అలాగే నేను మిమ్మల్ని సెడ్యూస్ చేస్తున్నాను అన్న థింకింగ్ మాత్రం ఆపుకోండి అని టైపు ఎయిరన్ను, సో తనని పడేస్తాను చూడండి, అలాగే మీరు నాకేం పడరు పీచ్ అనగానే అప్పుడు టీ అంటాడు, ఒకవేళ ఇది ఛాలెంజ్ అయితే దీంట్లో హండ్రెడ్లో నుంచి నైంటీ నైన్ అవుట్ ఆఫ్ అయితే నువ్వు చెప్పింది నిజమే అని చెప్పి చెప్తాడు.
మీ అవునా, సరే కానీ మీరు నన్ను ఇక్కడికి ఎందుకు పిలిపించారు, ఒకవేళ నన్ను చంపేస్తానుగా, అలా అయితే ప్లీజ్ మీకు దండం పెడతాను, నాకు చిన్న చెల్లి ఉంది, తను నేను చూసుకోవాలి అనగానే అక్కడికి మోకొస్తాడు.
బాస్ కనిపించింది, నువ్వు ఏరన్కి చాలా క్లోజ్గా ఉన్నావు కదా, సో తన ఇన్ఫర్మేషన్ కనుక్కోవడానికి నిన్ను ఇక్కడికి పిలిపించాడని చెప్పి మోక్ అంటాడు.
టీ అంటాడు, అవును నీ నోట్లో నుంచి ఒక మంచి అడ్వైస్ కావాలి నాకు అనగానే అప్పుడు పీచ్ అయితే ఆలోచిస్తాడు. చాలా బ్రేకప్స్ అయితే పీచ్కి అయ్యి ఉంటాయి అనమాట. సో అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు, అంటే రిజెక్ట్ చేసి ఉంటారు. నాకు ఇప్పటికే చాలా బ్రేకప్స్ అయినాయి, సో నేను మీకు గుడ్ అడ్వైస్ ఇవ్వలేను అని చెప్పంటే టీ అంటాడు, నువ్వు ఇప్పుడు సింగిలా అయితే అని అడుగుతాడు. అవును అని చెప్పి పీచ్ అనగానే మన టీ అయితే లైట్ గా నవ్వుకుంటాడు.
అక్కడ కొన్ని డిషెస్ అయితే సర్వ్ చేస్తారు.
మోక్ వాళ్ళు వెళ్ళిపోతుంటే అప్పుడు పీచ్ ఏమో మోక్ని పిలిచి మీరు కూడా తినండి, ఇంత మేము ఎలా తినగలము అని అడిగితే మోక్ అయితే ఏం మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇంకా
మన పీచ్ అయితే టీని చూసి అంటాడు, మీరు రన్ విషయంలో కొంచెం సీరియస్గా ఉన్నారా అని అడిగితే అప్పుడు టీ అంటాడు, నువ్వేం మాట్లాడుతున్నావు అని అడుగుతాడు. అప్పుడు పీచ్ ఎయిరన్ విషయంలో మీరు సీరియస్ అయితే నేనైతే మీకు హెల్ప్ చేస్తాను పక్కా, అలా కాకుండా సెక్స్ అంటే దానికైతే నేను ఓకే చేయను అని అంటాడు.
ఒకవేళ మీరు
సరే అయితే తను నేను ఎలా పడేయాలని చెప్పి టీ అడిగితే మీరు తనకి గిఫ్ట్స్ ఇవ్వాలని చెప్పి పీచ్ అంటాడు. అప్పుడు టీ అంటాడు, ఒక కార్ అయితే బాగుంటుందా అని అంటే మీకు ఏమైనా పిచ్చా ఏంటి, ఆ కార్తో మీ ఇద్దరు కనెక్షన్ కలుపుతావా ఏంటి, అని పీచ్ అంటే అప్పుడు టీ అంటాడు, సరే డైమండ్ రింగ్ ఇవ్వనా అని అడిగితే, వాయమ్మా డైమండ్ రింగ్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ అనగానే అప్పుడు టీ అంటాడు, మరి కార్ అనేది ఎక్స్పెన్సివ్ కాదు కదా అని అంటే, అసలు ఈ ఎక్స్పెన్సివ్ కాదు, స్మాల్ ఏమి ఇచ్చినా సరే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు, ఆరన్ అయితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు అనగానే ఏంటి బుకేనా అని అడుగుతాడు. అవును, అది మీరు మొన్న చేసిన దానికి కూడా తన సారీ చెప్పినట్టే ఉంటుంది తనకి, సో అది ఇచ్చి చూడండి. అలాగే నేను స్మాల్ బుకేనా అంటున్నాను ఎందుకంటే అది తనని హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేస్తుంది అనగానే అప్పుడు టీ అంటాడు, మరి నిన్ను ఏది హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేస్తుంది చెప్పు అని అంటే, ఎందుకు నన్ను అడుగుతున్నారని చెప్పి పీచ్ అంటాడు. అంతా అయిపోయిన తర్వాత పీచ్ వెళ్తుంటే వెనకాల నుంచి టీ ఆపి, ఈ రోజు నువ్వు నాతో డిన్నర్కి వచ్చావు కదా, సో నీకేం కావాలో ఎంత కావాలో చెప్పి ఇస్తాను అని అంటే, ఏంటి నాకు మీరు మనీ ఎందుకు ఇస్తున్నారని చెప్పి పీచ్ అడిగితే, అంటే నువ్వు నాతో డిన్నర్కి వచ్చావు కదా సో అది నీ రివార్డ్ అనుకో అనగానే పీచ్ అంటాడు, నువ్వు డబ్బులు ఇలాగే పడేస్తూ ఉంటావా ఏంటి, అందరికి ఇచ్చేస్తూ ఉంటావా ఏంటి అని అడుగుతాడు. టీ అంటాడు, నీకు డబ్బులు అనేవి బిగ్ డీల్ కాదు అనుకుంటా, కానీ అయ్యే అన్నిటిని సాల్వ్ చేస్తాయని చెప్పేసి అంటాడు. పీచ్ కైతే ఫుల్ కోపం వచ్చి, చెప్తున్నాను కదా నువ్వు ఇప్పుడు చెప్పిన మాటలకైతే నాకైతే మెంటల్ వచ్చేస్తుంది, అలాగే నేను కొంచెం మెంటలోని అని చెప్పి అక్కడి నుంచి వెళ్తుంటే టీ మళ్ళీ ఏమో పిలిచి, నువ్వు నన్ను కన్ఫ్యూజింగ్ చేస్తున్నావు నీ వర్డ్స్ తో. అప్పుడు పీచ్ అంటాడు, నువ్వు డబ్బులు నా మీద పడేసేటట్టు మాట్లాడుతున్నావు, అలాగే నువ్వు చెప్పింది ఎంతలాగుందో తెలుసా, నీకే తెలియదు ఆ విషయం అని చెప్పేసి అంటాడు. టీ అంటాడు, నీ కైండ్నెస్ కి నేను కొంచెం ఏమైనా ఇద్దాం అనుకున్నాను అంతే అనగానే అప్పుడు పీచ్ అంటాడు, నువ్వు నాకు ఈ రోజు మీల్ ఇచ్చావు కదా సో ఇది నాకు చాలు, అలాగే నేను ఇంకో ఉంటానని చెప్పి అక్కడి నుంచి వెళ్తాడు. ఇంకా టీ ఏమో, ఓయ్ ఆగు, అసలు ఎవరు నాతో మాట్లాడకుండానే వెళ్ళిపోరు ముందే, అలాగే నాతో మాట్లాడకుండా నేను వెళ్ళిపోయేలాగా చెయ్యను, అయితే చెప్పు ఏంటో అని చెప్పి పీచ్ అడుగుతాడు. టీ అంటాడు, నిజంగానే ఇంత లిటిల్ మీల్ అనేది నీకు అంత ఇదిగా హ్యాపీనెస్ ఇచ్చిందా అంటే, ఈ లిటిల్ మీల్సా, వీటి కాస్టే టెన్ థౌసండ్, నా లైఫ్ లో ఎప్పుడు ఇంత మనీ అనేది నేను ఖర్చు పెట్టలేదు, నేను ఎప్పటి నుంచో ఇక్కడ టేస్ట్ చేద్దాం అనుకున్నాను, అలాగే ఈ రోజు చేశాను, అలాగే ఒక ఆరన్ అడ్వైస్ ఇవ్వడానికి ఇంతలాగా మనీ ఖర్చు పెట్టడం తప్పు, అలాగే నువ్వు ఇంకా నాకు పే చేద్దాం అనుకుంటున్నావు కానీ ఇంకేం చేయట్లేదు అని అంటే అప్పుడు టీ అంటాడు, మరి ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అని అడుగుతాడు. పీచ్ అంటాడు, ఒకవేళ నీకు ఒక మనిషి హెల్ప్ చేసినప్పుడు వాళ్ళకి ఎలాగా రిప్లై ఇవ్వాలో తెలియకపోతే వాళ్ళకి ఒక ట్యాంక్ చెప్తే చాలు తెలుసా అని అంటాడు. అలాగే అంటాడు, ఇంకా నేను వెళ్తున్నాను, thank you for today అని చెప్పి పీచ్ అనగానే టీ అయితే thanks thank you అని చెప్పి చెప్తాడు. ఆ మాటకి మోకైతే షాక్ అనమాట. పీచ్ అయితే వెనక్కి తిరిగి your welcome అనగానే టీకైతే ఎక్కర్లేని సంతోషం అనమాట, ఏదో గాల్లోకి తేలిపోతాడు. నైట్ చూపిస్తారు. నైట్ అయితే మోక్ చెప్తాడనమాట, ఇలా మనకి ఒక వీడియో యాడ్ అనేది ఉంది, దానికి యారనే యాడ్ చేస్తున్నాడు, అలాగే మనకి ఒక స్కిల్డ్ కెమెరా ఆపరేటర్ కూడా దొరికాడు, కానీ అది పీచ్ కాదు అని చెప్పి మోక్ అంటాడు. టీకి ఒకలాగా అయిపోతుందా, ఫేస్ డల్గా పెట్టేసి హ్మ్ అని అంటాడు. మోక్ అంటాడు, కానీ బిహైండ్ the scenes తీయడానికి పీచ్ అయితే వస్తున్నాడు అని చెప్పేసి అంటాడు. టీ మోకిని చూసి, ఇంకోసారి చెప్పినప్పుడు మొత్తం అంతా ఒకసారే చెప్పు, ఎందుకు అలా దాచుకుంటున్నావు అని టీ అంటాడు. I'm sorry అని చెప్పి మోక్ అంటాడు.
టీ
అయితే ఒకలాగా స్మైల్ ఇచ్చుకుంటాడు తనలో తను. టీ అంటాడు ఆరన్ గురించి ఒక బుకేని బుక్ చేయని అడిగితే మోక్ అంటాడు ఎలాంటి ఫ్లవర్స్ అంటే అది నీ ఇష్టం అని చెప్పేసి అంటాడు. ఇంకా అంతేనంటే ఒక నిమిషం ఆగు అని చెప్పి ఒకటి గుర్తు తెచ్చుకుంటాడు. పీచ్ ని అడుగుంటాడు కదా నీకేమంటే ఇష్టమని. అప్పుడు పీచ్ నన్నెందుకు అడుగుతున్నారు అని అడిగితే జస్ట్ నేను ఒక రిఫరెన్స్ గురించి యూజ్ చేస్తున్నానులే అంటే నన్ను రిఫరెన్స్ గురించి మీరు థింక్ చేయొద్దు అని అంటే నువ్వు నాకు ఆన్సర్ ఇస్తానికి అంతలాగా అయిపోతున్నావా అని అడుగుతాడు. నాకైతే ఒక చాక్లెట్ కావాలి, ఆ చాక్లెట్ అంటే కొంచెం చేదుగా ఉండాలి, కొంచెం చేదుగా ఉండాలి అని చెప్పేసి అది గుర్తు తెచ్చుకొని ఇంకా టీ అయితే ఇలాగా పీచ్కి కూడా ఒక చాక్లెట్ను ఆర్డర్ ఇవ్వండి, అది చాలా ఎక్స్పెన్సివ్ బ్రాండ్ నుంచి రావాలి, అది మీరు పీచ్కి ఇవ్వాలి అని అంటాడు. అలాగే ఒక కార్డు కూడా ఉండాలి, దాని మీద నేను రాస్తాను ఏం రాస్తారు అని అడిగితే టేక్ కేర్ ఆఫ్ it అని నేను రాస్తానని చెప్పేసి అంటాడు. టీ అయితే ఒక సిరీస్ని చూస్తూ ఉంటాడు కదా, ఆ సిరీస్లో ఆమె అంటుంది నువ్వు దగ్గరికి రా, నా గుండె చప్పుడు నీ పేరునే తలుస్తుంది అని చెప్పేసి అంటుంది. మోక్ అంటాడు ఏ కైండ్ ఆఫ్ పర్సన్ పేరు వినిపిస్తుంది గుండె చప్పుడు అని చెప్పేసి మోక్ ఉంటాడు.
నవ్వుతూ
అంతే కదా బాస్ అనగానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే టీ ఏమో అలా చూసి కొంచెం స్మైల్ తనలో తనే నవ్వుకుంటూ ఉంటాడు. తన హార్ట్ బీట్ అయితే పీచ్ పీచ్ అని చెప్తూ ఉంటుంది.
ఆరన్ దగ్గరికి మన పీచ్ అయితే వెళ్తాడు. వెళ్ళి ఫొటోస్ తీస్తూ నేను ఇక్కడికి బిహైండ్ the సీన్కి ఫొటోస్ తీస్తానికి వచ్చాను అనగానే ఇంకా ఆరన్ చెప్తాడు, ఇది బుకే పంపించారు సారు, చూడు మాఫియా బాస్ నా గురించి ఇది పంపించాడు అనగానే అసలు వాడిని గట్టిగా కొట్టాలనిపిస్తుంది అని చెప్పి ఆరన్ అంటే అప్పుడు పీచ్ ఏమో ఇప్పుడేం చేస్తావు, నీ బాసే కదా నీకు అది ఇచ్చింది అని చెప్పేసి ఆరన్ వాష్రూమ్కి వెళ్ళంగానే పీచ్ దగ్గరికి నోట్ ఇచ్చి నువ్వు ఇక్కడ ఉన్నవా అసలు నేను వెతకలేకపోయాను, ఇంక ఇది నీకు ఎవరు ఇచ్చారు అనగానే ఆ కార్ట్లో టేక్ కేర్ ఆఫ్ it అని ఉంటుంది.
అంటాడు.
నే నేనేమి టేక్ కేర్ చేయనని చెప్పి పీచ్ అనుకుని ఇది ఆరన్ కనుకుంటా అని చెప్పి అక్కడ పెట్టేస్తాడు. ఆరన్ ఆ బాక్స్ని ఓపెన్ చేసి చాక్లెట్స్ అని చెప్పేసి అనగానే ఇంకా అట్లయితే టేస్ట్ చేస్తాడు. టేస్ట్ చేసిన తర్వాత ఏంటి ఇంత చేదుగా ఉన్నాయి, ఒకసారి నువ్వు కూడా తిని చూడు అనగానే అప్పుడు అంటాడు ఇది నీ బాస్ నీ గురించి ఇచ్చారు నువ్వు తిను అనగానే లేదు చేదుగా ఉంది ఇది, ఒకసారి నువ్వు తిని చూడు అని చెప్పేసి ఆరన్ అయితే ఇస్తాడు.
పీచ్
పీచ్ తిని ఇదేమి అంత చేదుగా లేదే, చాలా బాగుంది, ఇది ఎక్స్పెన్సివ్ చాలా అని చెప్పేసి పీచ్ అంటాడు. ఆరన్ ఏమో సరే నువ్వే తీసేసుకో ప్లీజ్ రా అని అంటే వద్దురా బాబు నువ్వే తీసుకొని ఇది నువ్వే తీసుకొని అంటాడు. ఇంకా ఇక్కడ ఫోటోషూట్ జరుగుతుంటే మన టీ అయితే పీచ్ని అట్లా కోపంగా చూస్తూ ఉంటాడు. ఈమైతే ఏంటి బాస్ ఇంతలాగా చూస్తున్నాడు, ఓయమ్మా వణుకొచ్చేస్తుంది నాకు అని చెప్పేసి అక్కడ అందరూ వణుకే వణుకు పడుతూ ఉంటారు.
పీచ్
పీచ్ దగ్గరికి టీ వస్తాడు. టీ అంటాడు నీ గురించి అని చెప్పి నేను ఆ చాక్లెట్ని తీసుకొస్తే నువ్వెవరికో తినిపిస్తావా టీ అంటే అప్పుడు పీచ్ ఆ చాక్లెట్ నాకా అని అడుగుతాడు.
అని
నీకేమైనా పిచ్చే ఏంటి, నీకు తెలీదా అది, అసలు నేను ఎందుకు ఆర్డర్ ఇస్తాను చెప్పు, అది కూడా నీకు ఇష్టమైన షేప్లో, అది ఒకరి గురించి అంటే ఎలా ఇస్తాను నేను ఆర్డర్, నీ గురించి ఇచ్చాను నేను అనగానే అప్పుడు పీచ్ ఏమో వెళ్ళి చూస్తాడు, ఆ షేప్ కూడా మన
పీచ్కి ఇష్టమైంది. ఈ రోజు డిన్నర్కి ఏం చేస్తావు అనగానే ఏంటి అని అంటాడు పీచ్. అప్పుడు టీ అంటాడు నాకు తెలుసు నీకు వినిపించిందని. అప్పుడు పీచ్ అంటాడు నాకైతే ఏం అంత ప్లాన్స్ లేవు, నేనేం వేసుకోలేదు అని చెప్పేసానంటే అప్పుడు టీ అంటాడు వాయమ్మ నువ్వు అసలు నీ లైఫ్లో ప్లాన్స్ లేవు ఏం లేవు, ఇంకా నువ్వు వచ్చేసి పీచ్వి అని అడిగితే అప్పుడు పీచ్ కోపం వస్తుంది. కానీ సరే నేను పోర్క్ బీబీక్యూ తింటాను అని చెప్పేసి అంటాడు. షార్ప్ సిక్స్కి వచ్చేసాయి, అలాగే ఆ కంపెనీ ముందే నా కారు ఉంటుంది, విఐపి జోన్లో కూర్చుంటానని చెప్పేసి అంటాడు. ఇంకా వీళ్ళిద్దరైతే కూర్చుంటారా, ఆ బార్బీక్యూనైతే మన పీచే చేస్తూ ఉంటాడు, కాలుస్తూ ఉంటాడు. ఇంకా మన టీ ఏంటి తన పనిలో తనే ఉంటాడనమాట. పీచ్కేమో అదొకలాగా అవుతుంది, తను ఒకడే తింటూ ఉంటాడు కదా. సో ఆ ప్లేట్ని తీసుకుందాం అనుకుంటే
ఇంకా టీ అయితే తోసేస్తాడు. ఆ చెయ్యి వెళ్ళిపోయి అక్కడ అంటుకుపోతుంది. పాపం మన పీచ్కి చాలా కొంచెం దెబ్బ తగులుతుంది.
I'm sorry, నేను కొంచెం మీ ప్లేట్లో మీట్ని పెడదాం అనుకున్నాను, ఎందుకంటే వచ్చినప్పటి నుంచి మీరేం తినలేదని చెప్పి అని పీచ్ అంటాడు.
టీ అయితే ఆ ప్లేట్ని ఇస్తాడు. ప్లేట్ని ఇచ్చి మీట్ని పెట్టమంటాడు. పీచ్ వాటర్ తాగుదామని చెప్పేసి ఆ గ్లాస్ని అయితే పట్టుకుంటాడు. ఇంకా పట్టుకున్న తర్వాత చెయ్యి షేక్ అవుతూ ఉంటుంది. నీ చేతికి ఏమైనా సీరియస్ అయిందా అంటే ఏం లేదు అని చెప్పేసి అంటాడు పీచ్. ఇంకా వీళ్ళు తినేసిన తర్వాత కారులో కూర్చుంటారా. మోకంటాడు మీ ఇల్లు వచ్చేసింది పీచ్ అని చెప్పేసి చెప్తాడు పీచ్కి. పీచ్ దిగుతుంటే అప్పుడు టీ అయితే పట్టుకుని మనం హాస్పిటల్కి వెళ్దామని అడుగుతాడు. ఎందుకు అని పీచ్ అడిగితే అప్పుడు టీ అంటాడు నీ చెయ్య కొంచెం కాలింది కదా అని అంటే అప్పుడు పీచ్ నాకు ఆ దెబ్బ తగిలిందని చెప్పి మాట్లాడకుండా లేను నేను, వేరే కారణం ఉందని చెప్పి దిగిపోతాడు పీచ్.
పీచ్ కారు దిగంగానే టీ కూడా కారు దిగి అసలు ఏమైంది నాతో ఎందుకు మాట్లాడలేదని అంటే నాకు మూడ్ లేదు అని చెప్పి పీచ్ అంటాడు. టీ అంటాడు నువ్వు కోప్పడుతున్నావా నేను నిన్ను హర్ట్ చేసినందుకు అని అంటే అవును నేను దానికే హర్ట్ అయ్యాను, అసలు నేను మీట్ని గ్రిల్ చేస్తున్నప్పుడు నువ్వు అసలు తినను కూడా తినలేదు, ఈవెన్ నేను నా చేతులు కూడా తోసేసావు నువ్వు, అలాగే నువ్వు థింక్ చేస్తున్నావు ఏంటి నేను నిన్ను ఎక్కడ చంపేస్తానేమో అని, నువ్వు నన్ను నమ్మనప్పుడు నన్ను ఎందుకు డిన్నర్కి ఇన్వైట్ చేసావు నువ్వు
పీచ్ అంటే అప్పుడు టీ ఏమో పీచ్ అని అంటాడు. పీచ్ అంటాడు అయినా నేను నిన్ను ఎలా హర్ట్ చేయగలను, నీ చుట్టూ ఆ బాడీ గార్డులు ఉన్నారు, ఆ గన్స్ ఉన్నాయి, అసలు నేను నిన్ను ఏం చేయగలను
అని పీచ్ అంటే అప్పుడు టీ ఏమో నువ్వు నన్ను చూసి భయపడుతున్నావా అని అడుగుతాడు. అవును నేను భయపడుతున్నాను, నేను కెమెరాస్ అవన్నీ చూసే పెరిగాను, నీలాగా గన్ షూస్ కాదు అని అంటే టీ అంటాడు నేను నిన్ను షూట్ చేయలేదు కదా అని అంటే ఏ ఇప్పుడు షూట్ చేయలేదని చెప్పి నేను ఏమైనా హ్యాపీగా ఫీల్ అవ్వాలా గ్రేట్నెస్గా ఫీల్ అవ్వాలా అని చెప్పి పీచ్ అయితే అక్కడి నుంచి వెళ్తాడు. టీ వెళ్ళిపోయి నీ చేతులు కొంచెం నొప్పి తగ్గితే నువ్వు నాతో కోపంగా ఉంటా మానేస్తావా అని అంటే
ఏమో నాకు తెలియదని చెప్పి పీచ్ అంటాడు.
ఎందుకు నువ్వు ఇంత కోపంగా ఉన్నావు, మనం ఇదివరకులా మాట్లాడుకోవాలంటే నేను ఏం చేయాలో చెప్పు అని అంటే పీచ్ అంటాడు నువ్వు హర్ట్ చేస్తే ఏం చేస్తావో చెప్పు అని అడిగితే అప్పుడు టీ అంటాడు నా చేయి కూడా అలా కాల్చుకోమంటావా, నన్ను నేను హర్ట్ చేసుకోమంటావా అని అడిగితే ఏ నేను అలా చెప్పట్లేదని చెప్పి పీచ్ అంటాడు. మరి ఏంటి అని చెప్పి టీ అంటాడు.
టీకి సిరీస్ చూస్తాడు కదా ఎక్కువగా, దాంట్లో ఒక డైలాగ్ గుర్తొస్తుంది.
గుర్తు తెచ్చుకుని ఇంకా మోకాళ్ళ మీద కూర్చుని, ఓ దేవుడా తిన బాధను మొత్తం నాకు ఇచ్చేయి, తనకు బాధ అసలు ఉండకూడదు అని చెప్పి పీచ్ చేయిని తీసుకుంటాడు. తీసుకొని ఎక్కడైతే దెబ్బ తగిలిందో అక్కడ ముద్ద అయితే పెడతాడనమాట. పీచు షాక్ అయిపోతాడు. ఇంకా చేయి తీసేసుకుని ఓ ఏం చేస్తున్నావురా బాబు అని చెప్పేసి అరుస్తాడు. ఇక్కడితో అయితే ఈ ఎపిసోడ్ అవుతుంది. మీకు ఈ డ్రామా ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నేను కెమ్జీరా సిరీస్ కూడా చెప్తూ ఉంటాను. సో ఈ ఆన్ గోయింగ్ సిరీస్ కూడా చెప్తాను. ఎపిసోడ్ టూ రిలీజ్ చేయంగానే చెప్పేస్తాను, సరేనా? Bye guys.